అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 4th March Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ అన్నీ కూడా మళ్ళీ నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి. నిక్కాయ్ 2% పైగా నష్టాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్ 1.1% మేర, షాంఘై 0.2% మేర నష్టాలతో కొనసాగుతున్నాయి. మళ్ళీ ఒక్కసారిగా మార్కెట్స్లో చిన్నపాటి భయాందోళన వాతావరణం. అమెరికన్ మార్కెట్స్ కూడా నాస్డాక్ ఏకంగా 2.6%, డౌజోన్స్ అండ్ S&P 500 రెండు 1.5% మేర నష్టాలతో ముగిశాయి. Trump halts all US military aid to Ukraine, White House official says. మొన్న వైట్ హౌస్లో ఇద్దరి మధ్య చిన్నపాటి వాగ్యుద్ధం, ఏ మాత్రం రష్యాతో యుద్ధ వాతావరణాన్ని, యుద్ధాన్ని తగ్గించుకోవడానికి, నిలుపుదల చేయడానికి జెలెన్స్కీ ముందుకు రాకపోవటము, పదే పదే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ కూడా డొనాల్డ్ ట్రంప్కి విసుగు తెప్పించాయి. దీంతో వాళ్ళ మినరల్ ఒప్పందాన్ని కూడా ప్రస్తుతానికి అది బ్రేక్ పడినట్టే కనిపిస్తుంది. అండ్ వినని తరుణంలో, అంటే అటు యూరోపియన్ దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి మద్దతు కూడగొట్టుకునే ప్రయత్నం జెలెన్స్కీ చేస్తున్న ఈ తరుణంలో డొనాల్డ్ ట్రంప్ యుఎస్ మిలిటరీ ఎయిడ్ని యుక్రెయిన్కి ఆపివేశారు. దీంతో అంటే హ్యాస్ టు తాను చెప్పిన మాటకి లొంగాలి అన్న ఉద్దేశంతో డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. అది మార్కెట్స్కి రుచించకపోవడానికి పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే సమ్హౌ డిఫరెంట్ రీజన్స్ మార్కెట్స్ పడటానికి, మార్కెట్స్ అట్రిబ్యూట్ చేసుకోవడానికి మెక్సికో అండ్ కెనడా మీద టారిఫ్స్ విధించడంతో పాటు చైనా మీద Trump hikes China's tariff to 20%. ఇది కూడా మార్కెట్స్ కొద్దిగా నెగిటివ్గా రియాక్ట్ అవ్వడానికి కారణం. US President Donald Trump signed an order to increase the tariffs imposed on China imports to 20% from the earlier 10%. So ఇది అటువైపు మళ్ళీ చైనా కూడా China firmly rejects additional US tariffs, says it will implement counter measures. So దీన్ని తట్టుకోవడానికి కౌంటర్ మెజర్స్ని చైనా కూడా చేపట్టబోతోంది. సో ఇలా ఇక రకరకాలు కారణాల వల్ల ఇదొక ఎఫెక్ట్. మొన్న క్రిప్టో కరెన్సీ మీద డొనాల్డ్ ట్రంప్ గారు చేసిన వ్యాఖ్యలు, సపరేట్గా దాని గురించి ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయాలి వైట్ హౌస్లో అనుకున్న ఆయన చేసిన ప్రకటన, ఇవన్నీ క్రిప్టో కరెన్సీలు అనూహ్యమైన మళ్ళీ బయింగ్ సపోర్ట్ని తీసుకొచ్చాయి. దేశీయ మార్కెట్స్లో కూడా, అంటే మన ఇండియన్ మార్కెట్స్, ఇండియన్ ఎక్స్చేంజ్లో కూడా ఒక 25% వరకు సేల్స్ పెరగడం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. అయితే అంతలోపే మళ్ళీ reversing most of the rally from the Trump's crypto reserve announcement. Bitcoin 12%, Ether దాదాపు 19, సొలానా 23, ఇవన్నీ డాగీ కాయిన్ ఇవన్నీ ఆల్మోస్ట్ మళ్ళీ 20%. ఏవైతే ప్రకటనలు చేస్తున్నారో సడన్గా స్పర్ట్ వస్తుంది, మళ్ళీ అవి నిలబడలేకపోతున్నాయి. క్రిప్టో కరెన్సీలో కూడా హ్యూజ్ సెల్ ఆఫ్ అయితే ఉంది.
Gold prices rebound on a weaker US dollar and tariff concerns. So gold మాత్రం స్థిరంగా $2,900 దగ్గర పటిష్టంగా ట్రేడ్ అవుతూనే వస్తుంది. ఏమాత్రం గోల్డ్లో నెగిటివ్నెస్ అయితే మనకు కనిపించట్లేదు. ఆయిల్ ప్రైజెస్ $71 దగ్గరికి దిగి వచ్చాయి. Oil prices fall more than 1% with OPEC plus set to increase output. So ఇవి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న నెగిటివ్ సంకేతాలు. దీన్ని బట్టి మన మార్కెట్స్లో కూడా గిఫ్ట్ నిఫ్టీ నెగిటివ్నెస్ని సూచిస్తుంది 100 పాయింట్లకు పైగా. సో మన మార్కెట్స్లో మరొకసారి నెగిటివ్ సెషన్. వాస్తవానికి జీడిపి నెంబర్స్ కానీ జిఎస్టీ నెంబర్స్ ఇవన్నీ కొద్దిగా పాజిటివ్గా అవుతాయి మార్కెట్స్ కనుక్కున్నా, బట్ సంహౌ ఏం మాత్రం పాజిటివ్నెస్ తీసుకోవట్లేదు. రిలెంట్లెస్ సెల్లింగ్ కొనసాగుతూనే ఉంది. రిలయన్స్ లాంటి స్టాక్స్ కనిష్ట స్థాయిలకు దిగి వస్తున్నాయి. కోవిడ్ స్థాయిలకి కొన్ని కొన్ని స్టాక్స్ అయితే మళ్ళీ 4 ఏళ్ల విపరీతమైన బయింగ్ తర్వాత మార్కెట్స్లో ఒక హెల్తీ గట్టి కరెక్షన్ మార్కెట్స్లో అయితే వస్తుంది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. దాదాపుగా 4,500 కోట్ల రూపాయల మేర సెల్ చేశారు. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ 18వ సెషన్లో కూడా బై చేశారు. వాళ్ళకంటే రెట్టింపు మొత్తంలో కొనుగోళ్లు చేశారు, చేస్తూనే ఉన్నారు. అన్నిటికంటే ఒక భయాందోళనకర విషయం ఏంటి అంటే సిప్స్ ఆగిపోతున్నాయి, సిప్స్ ఆపేస్తున్నారు. ఇంకా డేటా దానికి యాడ్ చేయాలి. ఆ డేటాను ఆపుతున్నారా లేకుంటే నిజంగా డేటా కరెక్ట్ డేటానో తెలియదు, కానీ సంహౌ ఆ డేటా కనుక బయటకు వస్తే నిజంగా మన వాళ్ళు కనుక సిప్స్ ఈ టైంలో ఆపేస్తే మాత్రం అది అత్యంత ఘోరమైన, అత్యంత హేయమైన ఇదిగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ పాయింట్ ఆఫ్ టైంలో సిప్స్ కనుక ఆగిపోతే ఒకటి మనకు పెట్టిన డబ్బులు వెళ్ళిపోతాయి. మార్కెట్స్లోకి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అమ్మకాలు కొనసాగుతున్న తరుణంలో వాటికంటే రెట్టింపుగా మనం బై చేస్తున్నాం కాబట్టి మార్కెట్స్ ఈ స్థాయిలో నిలబడుతూ వస్తుంది. సో ఇప్పుడు కనుక సిప్స్ దాదాపు 26,000 కోట్ల రూపాయల దాకా ప్రతి నెల సిప్స్ వస్తున్నాయి మన మార్కెట్స్లోకి. ఆ సిప్స్ ఎప్పుడైతే ఆగిపోతాయో, రిడెంప్షన్ ప్రెషర్ ఎప్పుడైతే మార్కెట్స్లో పెరుగుతుందో అప్పుడు మరింత యాడింగ్ ఫ్యూయల్ టు ఫైర్ అన్నట్టుగా కూడా అగ్నికి ఆజ్యం తోడైనట్టు అవుతుంది. అందువల్ల అది జరగకూడదని పదే పదే మనం కోరుకోవాలి. మీరు కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ కొనసాగిస్తుంటే సిప్స్ ఎటువంటి పరిస్థితుల్లో ఆపకండి. ఇంకా వీలవుతే ఇంకా 20-30% ఎక్కువగా సిప్స్ యాడ్ చేసే ప్రయత్నం చేయండి. సో దానివల్ల మీకు యావరేజింగ్ అవుతుంది, రూపీ కాస్ట్ యావరేజింగ్ ఒకటి, అండ్ దీనికి తోడు లాంగ్ టర్మ్లో మంచి డెసిషన్స్, మంచి వెల్త్ క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. స్టాక్స్ పరంగా చూస్తేనేమో పేటీఎం ఆర్బీఎల్ బ్యాంక్తో ఒప్పందం కుదుర్చుకుంది డిజిటల్ పేమెంట్ అడాప్షన్ని మరింతగా పెంచుకోవడానికి. జోగి జోగి రాసుకుంటే ఏమవుతుందో అర్థం కావట్లేదు. Sudarshan Chemical Industries, the company completed its acquisition of Germany based Heubach Group, అదొకటి. CEAT, the firm received the certificate of incorporation for its subsidiary in Sri Lanka. శ్రీలంకలో వీళ్ళు సంస్థని ఏర్పాటు చేయబోతున్నారు రీజనల్ ఎక్స్పాన్షన్ కోసం. Ask Automotives, the company has entered into technical assistance and license agreement for cast wheel production. And IEX February trade volumes 9% పైన పెరిగాయి. చాయిస్ ఇంటర్నేషనల్ ఒక హోలీ సబ్సిడీ ఏర్పాటు చేసింది. REC market buying programme revision చేయాలని చెప్పి భావిస్తోంది. ఆజాద్ ఇంజనీరింగ్ 700 కోట్ల రూపాయల వరకు సమీకరించింది క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా. ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్తో పోలిస్తే ఆల్మోస్ట్ 2% డిస్కౌంట్తో విక్రయించింది. Vent the firm approved the proposal to incorporate a wholly subsidiary in the Germany. Okay, the company has cancelled its agreement with TCM for land development Kochi. Godrej Properties సంబంధించిన ఇది అయితే మెటీరియల్ ఇంపాక్ట్ ఏది ఉండదని చెప్పి కంపెనీ అయితే చెప్తోంది. సో ఇవి ప్రధానమైన వార్తలు స్టాక్స్ పరంగా చూస్తే. అండ్ మిగిలినవి కూడా ఒక్కసారి చూద్దాం. ఆర్బీఎల్ బ్యాంక్ కీ లీడర్షిప్లో కొన్ని మార్పులు చేర్పులు చేసింది. Narendra Agarwal president and head of branch బ్యాంకింగ్గా ఉండబోతున్నారు. Paytm Enforcement Directorate has issued a notice to the Paytm parent company and its MD. అది మొన్నే వచ్చింది. 611 కోట్ల రూపాయల ఇన్వాల్వ్మెంట్ సంబంధించిన ఇష్యూ ఇది. ఐటీసీలో financial services company Wells Fargo దాదాపు 106 కోట్ల రూపాయల మేర వర్త్ ఆఫ్ స్టాక్స్ని ఓపెన్ మార్కెట్ ద్వారా విక్రయించింది. సో ఇవి ప్రధానమైన స్టాక్స్ పరంగా. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో high flyers of Wall Street circle over Adani Airports. So Adani ఎయిర్పోర్ట్స్లో Adani ఎయిర్పోర్ట్స్కి రుణాలు ఇవ్వడానికి, రీఫైనాన్స్ చేయడానికి కంపెనీస్ సిద్ధమవుతున్నాయి. BlackRock and Citadel in talks with Gautam Adani to refinance $750 million debt. So Mumbai international ఎయిర్పోర్ట్కు సంబంధించి మేజర్గా లోన్ రీఫైనాన్స్ చేయడానికి కంపెనీలు సిద్ధమవుతున్నాయి. Apollo Global Management expected roll over part of existing exposure. So అది మేజర్గా. కోకోకోలా నార్త్ గుజరాత్ ప్లాంట్ని వాళ్ళు విక్రయించారు 2000 కోట్ల రూపాయలకి. ఇటలీకి చెందిన కంపెనీ నాసిక్ ఆటోగేర్ కంపెనీని కొనుగోలు చేసింది. అదొక మేజర్ అప్డేట్ ఇది. Nifty PE multiple crashes below 20 for the first time in 32 months. Is it cheap enough to buy? So Nifty PE multiples 20 కంటే దిగువకి వచ్చింది. 32 నెలల కనిష్ట స్థాయికి దిగిరావడం అయితే మనం చూస్తున్నాము. ట్రైలింగ్ 12 మంత్ TTM PE 20కి దిగువకు వచ్చింది సిన్స్ జూలై 2022. ఆ స్థాయిలతో పోలిస్తే ఆల్మోస్ట్ 3 సంవత్సరాల కనిష్ట స్థాయికి దిగి రావడం అయితే మనం చూస్తున్నాం. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ సెల్లింగ్ దీనికి ప్రధానమైన కారణం కావచ్చు. Nifty PE drops below 20 only twice in 5 years. ఈ టైంలో despite the valuation correction, opinions remain divided on whether Indian markets now present an attractive buying opportunity. So buying opportunity ఉందా లేదా అనేది స్టిల్ ఇంకా ఒక పెద్ద డిబేట్గా మారింది. ఎందుకంటే ఇంకా మార్కెట్స్ పతనమయ్యేందుకు ఛాన్సెస్ ఉన్నాయని కొంతమంది చెప్తుంటారు, లేదు ఇక్కడ సెటిల్ డౌన్ అవుతాయన్నది కొంతమంది చెప్తున్నమాట. సో ఏదైనా సరే నిఫ్టీలో ప్రైస్ వైజ్ కరెక్షన్ కంటే టైం వైజ్ కరెక్షన్ కూడా ఉండే ఛాన్సెస్ ఉందంటే ప్రైస్ ఇక్కడి నుంచి బాగా పడకపోయినా సో బాగా మన ఓర్పును సహనాన్ని పరీక్షించే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ పాయింట్ ఆఫ్ టైంలో మార్కెట్స్లో. మనం పదే పదే చెప్తున్నట్టు భారీ ఎత్తున డబ్బులు కమిట్ చేయడానికి ఇది రైట్ టైం అయితే కాదు. మ్యాక్సిమం మనం 100 రూపాయలు ఇన్వెస్ట్ చేద్దామంటే 25 రూపీస్, 20-25 రూపీస్ వరకు మాత్రమే మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. జెరోదా CEO Kamath కూడా చెప్తున్నారు, ఒక వీక్ దీనిలో ఉన్నాం మనం. 2020 షార్ప్ రైజ్ తర్వాత ఒక గట్టి కరెక్షన్ అనేది ఆవశ్యకత ఎంతైనా ఉంది అనేది ఆయన చెప్తున్నమాట. సో ఇది. And cut long term capital gains tax to make India attractive again. ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ టైంలో క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్కి సంబంధించి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ని ఏమైనా ఆకట్టుకోవడానికి, కొద్దిగా వాళ్ళు నిలపడానికి లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ తగ్గిస్తే మంచిదన్న ప్రతిపాదన అయితే వినిపిస్తుంది. ప్రభుత్వం దీనికి ఏ మేరకు స్పందిస్తుందో అయితే చూడాలి. In slow lane, IPO filing halves in February as equity sell off deepens. ఈ CLSA terms REC high conviction outperform. అత్యంత కన్విక్షన్ నుండి, అత్యంత పొటెన్షియల్ నుండి అవుట్ పర్ఫామ్ చేసే సత్తా ఉన్న స్టాక్స్గా ఆర్ఈసీని రికమెండ్ చేస్తుంది CLSA. ఇక్కడి నుంచి కూడా దాదాపు 39% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఈ స్టాక్లో ఉంది అనేది CLSA చెప్తున్నమాట. However, brokerage reduced target 590 నుంచి 525కి తన టార్గెట్ ప్రైస్ తగ్గించినప్పటికీ కూడా స్టిల్ ఇక్కడి నుంచి కూడా ఆ స్థాయిలో పొటెన్షియల్ ఉంది అనేది CLSA చెప్తున్నమాట ఆర్ఈసీ గురించి. Broker and exchange stocks tumble as trading volume slip. ఇంతకుముందు చెప్పినట్టు ఫస్ట్ హిట్ తీసుకునే సెక్టార్ ఏదైనా ఉంది అంటే అది బ్రోకింగ్ అండ్ ఎక్స్చేంజ్ సంస్థలే. సో ఆ వారం మన ఇయర్ టు డేట్ ప్రకారం చూస్తే దాదాపుగా కనిష్టంగా 18% నుంచి గరిష్టంగా 40% మేర పతనమయ్యాయి. మోతిలాల్ ఓస్వాల్ ఒకటి, MCX, IIFL, Nuvama ఇవన్నీ కూడా భారీ ఎత్తున పతనమైన స్టాక్స్గా ఇక్కడ చూడవచ్చు. And brokerage stocks sink as a market chills set in. Already ఇంతకుముందు మాట్లాడుకున్నవే. డ్యామ్ క్యాపిటల్ ఆల్మోస్ట్ 40% మేర, కేఫిన్ దాదాపు 44% మేర, షేర్ ఇండియా సెక్యూరిటీస్ 40%, ఇలా ఇవన్నీ కూడా పతనమైన స్టాక్స్ జాబితాలో ఉన్నాయి బ్రోకింగ్ కంపెనీస్. అంటే అన్లెస్ మార్కెట్ బాగా రివైవ్ అయ్యి మళ్ళీ ఒక మంచి పొటెన్షియల్ వచ్చినప్పుడు మాత్రమే మనకి బ్రోకింగ్ అండ్ ఎక్స్చేంజ్ రిలేటెడ్ స్టాక్స్లో కొనుగోళ్ల మద్దతు అయితే లభిస్తుంది. Reliance slump tracks weak earnings, valuation gap. Stock దాదాపు 21% మేర పతనమైంది FY24లో. షేర్ ప్రైస్ దాదాపు ఇప్పుడు ఏడాదిన్నర కనిష్ట స్థాయికి దిగి రావడం అయితే చూస్తున్నాం. అంటే ఇక్కడ ఇది రిలయన్స్ స్టాక్, ఇది రిటర్న్ ఆన్ ఈక్విటీ పరంగా సెన్సెక్స్ బాగా పర్ఫామ్ చేస్తుంటే ఇది నేలచూపులు చూస్తుంది. PE multiple పరంగా కూడా స్టిల్ కొద్ది గొప్ప ఇది పట్టున్నప్పటికీ ఆ లెవెల్స్ని కనుక బ్రీచ్ అయిపోతే అసలు మరింతగా దిగొచ్చే అవకాశం అయితే ఉంది. Historical trends in Reliance trailing 12 month net profit and market cap. So కొద్ది గొప్ప ఇంకాస్త పట్టయితే మార్కెట్స్ మీద ఉంది స్టాక్కి. స్టిల్ ఇంకా అదే వీక్నెస్ కొనసాగితే మాత్రం మరింతగా వీక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి రిలయన్స్ ఇండస్ట్రీస్. IRCTC and IRFC రెండింటికి నవరత్న స్టేటస్ ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Food business growth and careful Blinkit spend key for Goyal. So బ్లింకిట్ 2 నుంచి 3 శాతానికి మాత్రమే క్యూ కామర్స్ ఇండస్ట్రీలో కంట్రిబ్యూట్ చేస్తుంది. క్యాష్ బర్న్ తక్కువగా చేసినప్పటికీ మార్కెట్ షేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో పటిష్టంగా ఉన్నామని చెప్పి ఆయన చెప్తున్నారు. ఓలా అతిపెద్దగా ఉద్యోగాలను తొలగించింది, దాదాపు 1200 మంది ఉద్యోగాలను తొలగించింది. మార్కెట్ షేర్ తగ్గిపోతుంది, కంపెనీ రీస్ట్రక్చరింగ్ చేస్తుంది అని చెప్పి యాజమాన్యం చెప్తున్నప్పటికీ లిస్ట్ అయినప్పటి నుంచి ఏదో ఒక నెగిటివ్ రీజన్స్తోనే స్టాక్ అయితే మార్కెట్లో ఉండడం కూడా కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. Ethos ticks well on Dalal Street with rising sale of luxury watches. So ఆల్మోస్ట్గా 11% వరకు ఈ థర్డ్ క్వార్టర్ రిజల్ట్స్ తర్వాత కంపెనీ స్టాక్ అయితే పెరగటం చూస్తున్నాము. అంతకుముందు ఉన్న క్యాలెండర్ ఇయర్లో 23% నష్టాలను కొద్దిగా గొప్ప రికవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది ఈ స్టాక్. సో ఎథోస్కు సంబంధించిన అప్డేట్ ఇది. మార్జిన్స్ స్థిరంగా ఉన్నాయి, పీర్ కంపారిజన్ చేయడానికి ఎవరూ లేరు, అండ్ ఇదే విభాగంలో ఎవరూ లేరు కూడా కాబట్టి మేబీ ఎథోస్ ఇక్కడ నిలబడే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా కూడా ఒక సంకేతం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో IPO filing halves in February as equity sell off deepens, high valuation amid market fall delays Haldiram deal. Blackstone కూడా ఎగ్జిట్ అయిపోయింది. సో అందుకే ఏదైనా పీక్ టైంలో ఉన్నప్పుడు మాత్రమే, ముద్ద వచ్చినప్పుడు మాత్రమే చంకెక్కాలని. సో వాళ్ళ ముద్ద వచ్చి వెంటబడినప్పుడు వీళ్ళు అంతగా ముందుకు సాగలేదు హల్దీరామ్స్. దీంతో వాల్యుయేషన్స్ కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు మార్కెట్ కండిషన్స్ కూడా అంత గొప్పగా లేవు కాబట్టి ఇప్పుడు వీళ్ళు బార్గెయిన్, వాళ్ళు వెంటబడరు, వాళ్ళు కొండెక్కి కూర్చుంటే వీళ్ళు బార్గెయిన్ చేసుకోవాలి. About India all time hit చేసింది, 20% మేర పెరిగింది. శేషు గారు పదే పదే చెప్పిన నారాయణ హృదయాలయ దాదాపు 12% మేర పెరిగి ఈ మార్కెట్ కండిషన్స్లో కూడా ఆల్ టైమ్ హై దగ్గర ఉంది. బ్లూ స్టార్ 6% మేర పెరిగింది. రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 14 రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్లో కొనుగోళ్ల మద్దతు అయితే ఉంది. ఎల్ఎన్టీ మైండ్ట్రీ వరుస నష్టాలకు బ్రేక్ పడి ఇక్కడ కొద్దిగా తేరుకునే ప్రయత్నం చేస్తుంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.